మలావి ఆర్మీ ఎయిర్క్రాఫ్ట్ మిస్సింగ్ ఘటన విషాదాంతంగా ముగిసింది. ఉపాధ్యక్షుడు సావులోస్ చీలిమాతో పాటు మరో 9 మంది ఈ ప్రమాదంలో మరణించినట్లు ఆ దేశ అధ్యక్ష భవనం మంగళవారం ఉదయం ప్రకటించింది. సోమవారం ఓ అధికారిక కార్యక్రమం కోసం చీలిమా నేతృత్వంలోని బృందంగా బయలుదేరగా కాసేపటికే రాడార్ నుంచి ఆ ఎయిర్ క్రాఫ్ట్కు సంబంధాలు తెగిపోయాయి. దీంతో భారీగా సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. అయితే ఈ ఉదయం విఫ్యా పర్వతాల్లోని చికంగావా అడవుల్లో కూలిన ఎయిర్ క్రాఫ్ట్ శకలాలను గుర్తించారు. అందులో ఎవరూ సజీవంగా లేరని ఆ దేశ అధ్యక్ష భవనం నుంచి అధికారిక ప్రకటన వెలువడింది. ఈ దుర్ఘటనపై అధ్యక్షుడు లాజరస్ చక్వేరా తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. విమానంలో చిలిమా భార్య మేరీ, యునైటెడ్ ట్రాన్స్ఫర్మేషన్ మూవ్మెంట్ పార్టీకి చెందిన పలువురు అధికారులు ఉన్నారు. మలాని మాజీ ప్రథమ పౌరురాలు షానిల్ జింబిరి కూడా ఉన్నారు. 3 రోజుల క్రితం మాజీ కేబినెట్ మంత్రి రాల్ఫ్ కసంబరా చనిపోయారు. ఆయన అంత్యక్రియలకు ప్రభుత్వం తరపున హాజరయ్యేందుకు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. షెడ్యూల్ ప్రకారం 45 నిమిషాల అనంతరం ఎంజుజు అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగాల్సి ఉంది. కానీ ఆ సమయానికి విమానం అక్కడికి చేరుకోలేదు. దీంతో ఏదో ప్రమాదం జరిగి ఉంటుందని ఊహించారు.